నమస్తే, welcome to KTV news. పేదలకు ఆర్థిక భరోసా ఎన్టీఆర్ భరోసా అని టీడీపీ సీనియర్ నేత మండల పరిశీలకులు రఘునాథ్ రెడ్డి అన్నారు. బుధవారం మండల పరిధిలోని అమ్మగారిపల్లి గ్రామంలో లబ్ధిదారులకు సామాజిక పెన్షన్ కానుక పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి సంక్షేమ పాలనే శ్రీరామరక్ష అన్నారు. ఎన్నికల్లో చెప్పిన సూపర్ 6 హామీలు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నారన్నారు. ఓ పక్క అభివృద్ధి, మరోవైపు ప్రజా సంక్షేమమే దిశగా పాలన సాగుతోందన్నారు. అన్ని వర్గాల ప్రజలు తమ ప్రభుత్వ పాలన పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు.
నీళ్ళు.
ఓకే,
ఓకే,
ఇది పెట్టుకో 6,000. నీది ఒకటి ఉంది చూడు, 4.
ఇక్కడ చూడన్నా.
ఇటు తిరుగు. ఓకే, నమస్కారం అమ్మా.
ఓకే.
6 4 10,000 వస్తుంది మీ ఇంటికి. అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేస్తూ, ఈరోజు పింఛన్ల పంపకం అమ్మగారిపల్లెలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఆదేశానుసారం మన ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గ్రామంలో 1వ తారీఖున ప్రతి ఒక్కరికి పింఛను పంచడం ఆనవాయితీ. ఈరోజు ఇక్కడికి రావడం ఒక ప్రత్యేకత. గతంలో మన ఈశ్వరెడ్డి అన్న పార్టీలో చేరుతూ ఉంటే ఈ గ్రామం చాలా మంచి గ్రామం. ఎప్పుడు కూడా ఒక కేసు కూడా లేని గ్రామం ఏదన్నా ఉందంటే అది కూడా దాంట్లో ఇది ఒకటి. ఏ వైషమ్యాలు కానీ అసూయ ద్వేషాలు లేకుండా ఉన్న గ్రామం ఇది ఒకటి. ఈయన పార్టీలో చేరుతా ఉన్నాడని కొంతమంది రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థం కోసం ఇదే విధంగా తాలూకా అంతా కూడా, తాలూకా, జిల్లా, రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా వైసీపీ పార్టీ ద్వేషాలు పెంచి కొట్టాటలు పెట్టే అలవాటు ఉంది. దాంట్లో భాగంగా ఈ అమ్మగారిపల్లెలో కూడా ఇక్కడికి వచ్చి ఏదో బయటికి వెళ్ళిపోయి మేము బహిష్కరించినాం, బాయ్కాట్ చేసినాం అని చెప్పినప్పుడు మేము ఒక మాట మాట్లాడాం. 31 కూడా బీగాలేసి వెళ్ళిపోవాలి కదా అని, ఏమన్నా వెళ్ళిపోతారేమని ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్వరు పోలే, అందరూ ఉన్నారు. మేము కూడా కోరుకునేది అదే. ప్రభుత్వ పథకాలు ఏ ఒక్క పార్టీకి సంబంధించినవి కాదు.
అన్ని పార్టీలు ఇస్తాయి, ప్రభుత్వాలు ఇస్తాయి, పార్టీలు ఇవ్వవు. అది గుర్తు పెట్టుకొని ఏదైనా చిన్న చిత్కా ఉంటే ఆ ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయం చేయమని మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. మిగతాటప్పుడు ప్రజలంతా ఒక్కటే. కాబట్టి ఇవన్నీ కూడా మేము చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. ప్రజలంతా ఒకటే, దాంట్లో భాగంగానే మేము పంచని వచ్చాం. మా ప్రత్యేకత ఏం కాదు, మా గొప్పతనం కాదు, కానీ ఆ నిజం తెలియడానికి ఇక్కడికి వచ్చాం. ఇది గుర్తెరిగి రాజకీయ నాయకులు ప్రవర్తించాలని, విద్వేషాలు పెంచొద్దని, సోదరభావం పెంచాలని మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.